జీ నైన్ టీవీకు స్వాగతం.
అనంతపురం జిల్లా అనంతపురం రూరల్ మండలం గ్రామ పంచాయతీలో జగనన్న లేఅవుట్లో అక్రమం. నలభై నాలుగు ఎకరాల రైతులు ప్రైవేటు భూమి జగనన్న ఇల్లు కోసం తీసుకుని ప్రైవేటు భూములకు డబ్బులు చెల్లించని భాగోతం. దాదాపుగా నాలుగు సంవత్సరాల నుంచి డబ్బులు మీ అకౌంట్లో పడతాయని కాలం గడిపిన అబద్ధాలతో రైతులను మోసం చేసిన రాప్తాడు మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి అని రైతులు ఆవేదన చెందుతూ మీడియాతో తెలియజేశారు. నాలుగు ఎకరాల్లో సీనా చెట్లకు నష్టపరిహారం కట్టిస్తామని చెప్పి అది కూడా చెల్లించలేని భాగోతం. ఇప్పుడు దాదాపుగా భారీగా నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించాలని వెంటనే ప్రభుత్వం చర్య తీసుకోవాలని తెలియజేశారు. బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు బేలా రాము, రైతులు లింగారెడ్డి ప్రతాప్, డొక్కా నాగార్జున, వినోద్, ఎల్లప్ప పలువురు రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
ప్రైవేట్ స్థలంలో ఇక్కడ దౌర్జన్యంగా మేము కోర్టుకు పోయినా కూడా దౌర్జన్యంగా వచ్చి మిషనరీ వేసి మొత్తం ఈ ఐదేళ్ళు మమ్మల్ని దౌర్జన్యంగా అనగదొక్కి ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ నా పేరు ప్రతాప్ నాయుడు, అనిల్ చౌదరి.
ఏం పేరునా మీ పేరు? ఆ.
ఇది మా బ్రదర్ ప్రతాప్ నాయుడు పొలం. ఇది ఈ పొలంలో మాకు బిల్లులు డబ్బులు వేయలే, అయినా కూడా దౌర్జన్యంగా ఆక్రమించి ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి మిషనరీ ఏర్పాటు చేసి మమ్మల్ని అనదొక్కినారు.
ఆ. ఉమ్.
ఇప్పుడు అదే కాకుండా మళ్ళీ మిషనరీ ప్రైవేట్ అని చెప్పి ఎత్తుకోపోవడానికి సిఐ సారు, డిఈ గారు అంతా సహకరించి దీన్ని అంతా ఎట్లంటే అట్లా ఎత్తకపోతున్నారు అక్రమంగా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎమ్మెల్యే గారు చెప్పినా కూడా వినకుండా క్రమంగా ఎత్తకపోతున్నారు.
ఉమ్.
మేమేం చెప్తున్నామంటే ఒకటే, రేపు డిఈ గారిని పిలిపించి ఏది ప్రైవేట్ది ఏది మన గవర్నమెంట్ది చూపించి మళ్ళీ మరసంగా ఎత్తండి సార్ అని చెప్తున్నాము.
మేము చెప్పేది కూడా ఏమంటే ఇప్పుడు నీ ఆస్తి అయితే నువ్వు తీసుకొని పో,
ఉమ్.
మా మాట బేఖాతరు చేసి పక్కాగా వన్ సైడ్గా చేసి ఎత్తుతున్నారు సిఐ గారు.
ప్రమాణ స్వీకారం తర్వాత నీదెంతో నాదెంతో నీదొస్తే నువ్వు తీసుకోనమని చెప్తాను. మేమంతా మేమంతా మాకు కావాలని చెప్పలే.
ఉమ్.
పది మంది ఇరవై మంది కానిస్టేబుల్ పిలుచుకొని వచ్చి అక్రమంగా ఎత్తుతున్నారు.
ఉమ్.
ఇక్కడ డిఈ గారిని పిలుచుకొని వచ్చి మేము సక్రమంగా ఏది ప్రైవేట్ ఆస్తి ఏది గవర్నమెంట్ ఆస్తి చూసి ఎత్తండి అని చెప్తున్నాము. మా మాటలు బేఖాతరు చేస్తున్నారు సిఐ గారు.
ఎవరు చేస్తున్నారు బేక? సిఏ గారు. ఉమ్.
సిఐ గారు చేస్తున్నారు.
ఉమ్.
సిఐ బి డిఈ గారు చెప్పారంట. డిఈ గారి మాటలను పట్టుకొని సిఐ గారు బేఖాతరు చేస్తున్నారు.
ఇది నాదే సార్, ఇది భూమి
వైసీపీ మనుషులు పెట్టుకొని
సార్. మీకు సబ్జెక్ట్ తెలీదు.
మేము డిఈ గారు రేపు వస్తారండి, ఈరోజు సండేను ఆయన స్విచ్ ఆఫ్ చేశాడు, రేపు వచ్చి తీసుకుంటాడు అని చెప్పినా కూడా డిఈ గారు వచ్చిన తర్వాత ఎత్తనని చెప్పినా కూడా వినుకోకుండా ప్రకాష్ రెడ్డి బామారిది, గత ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి బామారిది వాళ్ళందరూ కూర్చొని దౌర్జన్యంగా వచ్చి సిఐ గారి ఆధ్వర్యంలో అవన్నీ తరలించుకోబోతున్నారు.
మీ పై ఆఫీసర్ ఉమ్మని ఉమ్మని పిలిపించిపోతాం, మేము మాట్లాడతాము. మీరు ఊరికే వచ్చి నాకు బాడికి తెచ్చినాను సొంతం అంటే మళ్ళీ మాకు ఒప్పుకోను మేము. సార్, ఇదంతా ఎవరికి
ఇక్కడ ఇక్కడ నుంచి వైసీపీ నాయకులు మిషనరీస్ అన్ని తీసుకుపోతున్నారు, కడ్డీలు
ఏమేమి తీసుకెళ్తున్నారు? ఏమేమి తీసుకెళ్తున్నారు? ఆ. మీకు ఈ ల్యాండ్ సంబంధించిన అమౌంట్ చెల్లించినారా?
చెల్లించలేదు. ఇలాంటి అమౌంట్ ఈ
ఇది అమౌంట్ పడిందా మీకు?
అమౌంట్ వల్ల రూపాయి
ఉమ్.
తెలుగుదేశం అని చెప్పి అదేమని చేయలేదు.
తెలుగుదేశం అని నా అమౌంట్ ఎకరం ఇచ్చినారు.
ఆ, నువ్వు చేయి.
ఎన్ని ఎకరాలు చెప్పు, మొత్తం చెప్పు వివరాలు.
ఉమ్.
ఐదు ఎకరాలు పచ్చెట్టు తక్కువ ఐదు ఎకరాలు.
ఉమ్. ఉమ్.
వీటికి అటు వారు ఆటి వరకు నా దాంట్లో ఏమి ఇచ్చింది చెప్పు.
ఏమన్నా అగ్రిమెంట్ రాసుకున్నారా? అగ్రిమెంట్ రాసుకున్నారా మీరు?
అక్కడ కోర్టుకు వేసినాం, డబ్బులు వల్ల అని చెప్పి కోర్టుకు వేసినాం.
కోర్టుకు వేసినాం, కోర్టుకు వేసుకున్నాం.
ఆ. ఉమ్.
మొత్తం అందరికి పడింది. వైసీ టీడీపీ వాళ్ళకి బేస్ చేసి టీడీపీ వాళ్ళకి ఒక్కటికి లే.
నలభై ఐదు ఎకరాలకు వల్ల మాకే.
ఆ. మొత్తం ఎంత రావాలా నీ సొమ్ము నీకు? ఎంత రావాలా సొమ్ము?
ఇప్పుడు ఎంత ఇచ్చినాడు
నాకు వాళ్ళు ఎంత ఇచ్చినారో అంత
ఎకరాకి ఎంత ఇచ్చింటే అంత నాలుగు నాలుగు ఎకరాలు తొంభై సెంట్లు.
నాలుగు ఎకరాలు తొంభై సెంట్లు
వాళ్ళు మీరు పోయి ఏందో మాకు న్యాయం చేయండి అని చెప్పి మీరు పోయి చెప్పుకోండి అంతే. మీరు వచ్చి అలిగేషన్ పెట్టేది ఇంకోటి కూడా చేయొద్దు. ఈ సబ్జెక్ట్ పూర్తి తెలియదు కదా. ఈ పై ఆఫీసర్ ఇంకోడు ఇంకోడు ఎవడో ఉంటాడు కదా, వాళ్ళు పంపి పెట్టి మేము మాట్లాడతాము. ఆ, నువ్వు బాడీకి తెచ్చినావా సొంతమా అని మాకు చెప్పొద్దు.
యూటిలిటీ కింద చూపించారు. యూటిలిటీ అంటే ఫ్యూచర్లో
సొంతమా అని మాకు సంబంధం లే.
మేము చెప్పేది
ఆఫ్టర్.